ఏమైంది? మొట్టమొదటి శ్వాసను తీసుకున్న తర్వాత వెంటనే మన ఫేస్ మీద నీళ్ళు చల్లుతారు. అప్పుడు మనసు ఏర్పడుతుంది. అర్థమైంది? అప్పటి వరకు ఏర్పడది. శ్వాసను తీసుకోగానే వెంటనే నీళ్ళు చల్లకపోతే అక్కడ మనసు అనేది ఏర్పడదు వాళ్ళకి. అంటే ఈ మాయాలోకంలోకి వస్తాడు. నీళ్ళు చల్లగానే ఏమవుతుంది? గర్భంలో ఉన్నప్పుడు నవరంధ్రాల తోలు బొమ్మరా, మలమూత్రాల మురికి కొంపరా. మనది ఏంటండి శరీరం? నవరంధ్రాలు, 9 రంధ్రాల తోలు బొమ్మ ఇది. ఈ తోలు బొమ్మలో ఏముంటుంది? మలమూత్రాల మురికి కొంప. మలము, మూత్రము, చీము, నెత్తురు. ఇందులో ఉన్నప్పుడు ఆ భగవంతునికి ప్రమాణం చేశాడట, ఓ పరమాత్మ, ఈ మలంలో మూత్రంలో నేను ఉండలేకపోతున్నాను, ఓ దేవుడా నన్ను బయటకు పంపు, బయటకు పంపు, నువ్వేం చెప్తే నేను అదే చేసుకొని వస్తాను అని భగవంతునికి కడుపులో ఉన్నప్పుడు నువ్వు ఈ జీవుడు ఆ దేవునితో మాట్లాడి ముచ్చట్లు పెట్టి ప్రమాణాలు చేసి బయటకు వచ్చిన. బయటకు రాగానే నీ అసుంటి తల్లి నా అసుంటి తల్లి వచ్చి నీళ్ళు చల్లే. భగవంతునికి ఏం చెప్పినావో? మాయాలోకం, భూలోకం పేరేంటిది? నువ్వెందుకు వచ్చినావో మర్చగొట్టేదందుకే ఈ లోకం ఉన్నదండి. మర్చిపోయిన దాన్ని ధ్యానం చేసి జ్ఞానం తెచ్చుకొని గుర్తు చేసుకొని నీ పనిని చేసుకొని వెళ్ళిపోవడమే ఆత్మజ్ఞానం. అందుకనే బయటకు పంపమనగానే పాపం పంపిండు భగవంతుడు. అచ్చి బంధాల్లో ఇరికినాం. నా కొడుకు నా బిడ్డ బంధంలో ఉండుమన్నాడు. ఎందుకు ఉండుమన్నాడు? తల్లి నుంచి ఒకటి నేర్చుకో, తండ్రి నుంచి ఒకటి నేర్చుకో, కొడుకు నుంచి ఒకటి నేర్చుకో, అదినే నుంచి ఒకటి నేర్చుకో, నేర్చుకో నేర్చుకో నేర్చుకో, అన్నింటి నుంచి బంధాలలో ఉండి నేర్చుకోమన్నాడు. బంధంలో ఉన్న బంధం ఉన్నదే నేర్చుకోవడానికి. కష్టం వచ్చిందా, ఎందుకు వచ్చింది, ఎలా వచ్చిందో దాని నుంచి నేర్చుకో, మరోసారి రాకుండా. అంటే ప్రతి క్షణము అందరి నుంచి సంసారంలో నేర్చుకోవడం కోసమే మనల్ని సంసారమే నిర్వాణం పెట్టిండు. సంసారమే నిర్వాణం. సన్యాసానికి నిర్వాణం లేదు. మళ్ళీ ఆయన సంసారం ఎత్తాలా, అందులో నిర్వాణం పొందాల. అందుకనే ఇక్కడ మనకేంటంటే సంసారం అనేది నేర్చుకోవడం కోసం, నేర్చుకొని అక్కడ కష్టాల ఒడిదుడుకులని తట్టుకుంటూ స్ట్రాంగ్గా. ఇప్పుడు చూడండి, ఒక వ్యవసాయదారుడు ఏం చెప్పిండంటే తపస్సు చేసిండంట. తపస్సు చేసి దేవుడు ప్రత్యక్షం కాగానే ఏం కావాలన్నాడు. నేను వన్ వన్ పడమన్నప్పుడే వర్షం పడాలా, అద్దన్నప్పుడు ఆగాల అన్నాడట. అన్నమోలే తదాస్తు అన్నాడు. ఆ వ్యవసాయదారుడు ఏం చేసిండు? ఆయనకి ఇష్టం నచ్చినట్టు చేస్తున్నాడు. సృష్టికి నచ్చినట్టు నడాల పంట, కానీ తనకి ఇష్టం వచ్చినప్పుడు విత్తనం పెట్టిండు, పడు అన్నాడు, సాలంగానే ఆగన్నాడు, ఇలానే చేస్తున్నాడు. పంట కోతకొచ్చేదా ఇంకా దానికి ఆగన్నాడు, రమ్మన్నాడు, పడ్డది, పోయింది. తర్వాత ఏమైంది? పంట కోసేటప్పుడు ఒక ఇత్తు కూడా లేదనలా. ఎందుకు లేదు? పంట ఎలా వండుతుంది? ప్రకృతి ఆ పంటకి స్ట్రాంగ్గా నిలబడడానికి అప్పుడే గాలిని ఇస్తుంది, అప్పుడే ఎండనిస్తుంది, తట్టుకోవడానికి అప్పుడే వాననిస్తుంది. అంటే ఆ పంట దృఢంగా నిలబడడానికి, గాలి వచ్చినప్పుడు నిలబడడానికి, ఎండ వచ్చినా తట్టుకోవడానికి, రకరకాలుగా ఎప్పుడు ఏది ఇయ్యాలో ప్రకృతికి తెలుసు. కానీ నీకు ఇష్టం వచ్చినప్పుడు ఇస్తే అందులో విత్తనాలు రావు. అలాగే భగవంతుడు కూడా మన జీవితంలో కూడా మనకి ఏది ఎప్పుడు ఎందుకు ఇయ్యాలో, ఎలా ఇయ్యాలో, ఎంత ఇయ్యాలో కూడా ఆల్రెడీ మన కర్మలని బట్టి నిర్ణయం చేయబడి ఉంది. అందుకనే సంసారంలో ప్రతి దాంట్లో కూడా నేర్చుకుంటేనే అందులో నుంచి మనకి నిర్వాణం. అప్పుడే మనం స్ట్రాంగ్ అవడం అన్నట్టు. సంసారం నుంచి మనం ఏమైతాము? ఒక కష్టం వచ్చినప్పుడు డీలా పడి చచ్చిపోకుండా ఆ కష్టం వచ్చినప్పుడు జ్ఞానం ఉంటే స్ట్రాంగ్గా నిలబడి ఆ సమస్యని తొలగించుకునే మార్గాన్ని తెలుసుకొని బలవంతంగా నిలబడ్డప్పుడు అప్పుడు నీకు నీ శరీరము, నీ మనస్సు, నీ బుద్ధి, నీ ఆత్మ స్ట్రాంగ్ అయ్యి మోక్షానికి దగ్గరైతుందని సంసారాన్ని ఇచ్చిండు మన కోసం. సంసారం అనేది ఆస్తులు కూడా పెట్టుకుంటందుకు, బిడ్డకు ఒకలా చూస్తందుకు, కోడలకు ఒక్కసారి చూస్తందుకు, బిడ్డలకి 20-20 లక్షలు పోసి పెళ్లిళ్ళు చేస్తందుకు కాదండి. ప్రతి ఒక్క దాని నుంచి నేర్చుకోవడానికి. ఓకే పర్వాలేదు, సమాజం ఎలా నడుస్తుందో మనం నడుస్తున్నాం, కానీ అన్నింటి నుంచి మనం నేర్చుకోవడానికి మనకు ఒక సంసారం అనేది ఇచ్చిండు. ఆ సంసారంలో మనం ఎంతెంత సంతోషం వచ్చింది, వచ్చింది రాని అది ఉంటుందా పోతుంది అని జ్ఞానం ఉండాలి. కష్టం వచ్చింది, వచ్చింది రాని ఉంటుందా అది కూడా పోతుంది అని రెండింటికి ఎప్పుడైతే సమానమైన మనం సంతోషం వస్తే నవ్వడం, బాధ వస్తే ఏడవడం, ఇలా రెండు లేకుండా రెండింటిని ఎప్పుడైతే సమానంగా తీసుకుంటామో అప్పుడు మన శరీరము, మనస్సు, బుద్ధి, ఆత్మ దృఢంగా తయారవుతుంది. దేన్నన్నా తట్టుకునే కెపాసిటీని సంపాదించడానికి పరమాత్మ సంసారం ఇచ్చిండు మనకి. కానీ మనం తట్టుకోవట్లేదండి. సరైన జ్ఞానం, అవగాహన లేక తట్టుకోలేక విడాకులు ఫస్ట్. అసలు మీకు విషయం తెలుసా, తెలంగాణ నెంబర్ 1 ఉందండి విడాకులో. అన్ని దేశాలలో మన భారతదేశంలో తెలంగాణ ఫస్ట్ ఉందండి విడాకులకి. అందుకని ఈ సమస్య వచ్చిందంటే ఇగో నేను జాబ్ చేస్తున్నా, నువ్వు జాబ్ చేస్తున్నా, నేనేది చేస్తే నువ్వు అది చేయాల్సిందే, అలా తయారైంది పరిస్థితి. కాబట్టి విడాకులు తీసుకోకుండా మనం ఒకరిని ఒకరు అర్థం చేసుకోవడానికి మనిషికి అందుకే అన్నింటికంటే గొప్పది ఆహారం కంటే, నిద్ర కంటే, డబ్బు కంటే గొప్పది ఆత్మ జ్ఞానం అండి. మనిషికి ఆత్మ జ్ఞానం లేకపోతే ఎంత డబ్బున్నా మీరు గమనించండి. నా దగ్గరికి ఒక డాక్టర్ అనే అమ్మాయి వచ్చిందండి. డాక్టరు ఒక మామూలు స్త్రీ దగ్గరికి వచ్చింది. నేను మామూలు స్త్రీనే కదా. డాక్టర్ ఎన్ని పుస్తకాలు చదువుతుందో తెలుసా? ఎన్ని చదువుతుంది డాక్టర్ కావాలంటే ఎన్ని చదువుతుందో తెలుసా? 1000 పుస్తకాలు చదువుతుంది. మరి నేను ఒకటే పుస్తకం చదివిన. చూడండి, అర్థమైందా మీకు? డాక్టరు ఒక పుస్తకం చదివిన ఒక స్త్రీ దగ్గరికి వచ్చి తన సమస్యని చెప్పుకుందంటే మనం ఏ స్థితిలో ఉన్నాం? ప్రేమించి పెళ్లి చేసుకుంది, నాకు అద్దంటున్నాడు ఇప్పుడు ఆడు, కానీ నాకు ఆడే కావాలి అంటుంది. ఆమె డాక్టరు. అద్దన్నోని దగ్గర ఎవడైనా ఉంటాడా? ఆలోచించండి. నాకు ఆడే కావాలా ఆడే కావాలంటే ఎంతన్నా జ్ఞానం చెప్పు. నా దగ్గరికి వచ్చింది, మెల్లిగా మెప్పించి, ఏమో నీ జీవితంలో ఏం జరిగేది ఉందో, తొందరపడ్డావు, పెళ్లి చేసుకున్నావు, వానికి నచ్చలే నువ్వు. తర్వాత మళ్ళీ మెల్లిగా వేరే పెళ్ళయింది. అంటే చూడండి, మనిషికి జ్ఞానం కావాలి. ఒకే ఒక గ్రంథం చదివితే మనిషి మనిషిలాగా జీవించి మాధవుడవుతాడండి. కానీ ఒక ఇంజనీర్ కావాలన్నా 1000 పుస్తకాలు చదవాలి, డాక్టర్ కావాలన్నా 1000 పుస్తకాలు చదవాలి. మనిషి మనిషిలాగా మారి మాధవుడు కావాలంటే ఒకే ఒక గ్రంథం, మానవ గ్రంథం, దైవ గ్రంథం శ్రీమద్ భగవద్గీత. భగవంతుడిచ్చిన గీత భగవద్గీత. అందుకనే ఒకరోజు చెప్తే ఏమీ రాదని 3 రోజులు నా ధర్మం ఏంటంటే అందరినీ శాకాహారులుగా. నేను జన్మ తీసుకోవడానికి కారణం 21 రోజు మౌనం పట్టిన నేను. చూడండి, ఏదన్నా మనం తెలుసుకోవాలంటే కొంచెం కష్టం ఎక్కువ పడాలండి. నేను ఎందుకు భూమి మీదకి వచ్చానో తెలుసుకోవడానికి నా ఇంటినే తపశ్శక్తిగా మార్చుకున్నానండి. ఎక్కడికో వెళ్ళాల్సిన అవసరం లేదని చెప్పిండు పత్రీజీ. నీ ఇంట్లో నువ్వు శ్రద్ధ ఉంటే చాలు అన్నాడు. నా ఇంటిని, నా గదిని హిమాలయాలుగా మార్చుకొని, నా భర్తని, నా పిల్లల్ని ఒప్పించుకొని 21 రోజు వాళ్ళు సహాయం చేస్తేనే, వాళ్ళు మనస్ఫూర్తిగా ఒప్పుకుంటేనే ఒకటే గదిలో ఉన్నానండి. 21 రోజు ఒకే గదిలో, వాష్రూమ్స్ ఉన్న గదిలో ఉండి 21 రోజు ఆహారం లేకుండా పెరుగులో ఒక్కటే అరటి పండు వేసుకొని 21 రోజు మాట్లాడలేదు నేను. ఇది పత్రీజీ మనకిచ్చిన జ్ఞానం. పత్రీజీ ఎన్ని సంవత్సరాలు PSSMని నడిపించాడో తెలుసా? 40 సంవత్సరాలండి. 40 సంవత్సరాలు ఏ ఆటంకం లేకుండా జరగాలని పత్రీజీ ఏం చేశాడంటే 20 సంవత్సరాలకు సరిపడే శక్తిని ఒక సంవత్సరంలో సంపాదించాడు. ఎలానో తెలుసా? ఇక్కడ మౌనం, ఇక్కడ మౌనం, ఇక్కడ మౌనం. ఏం తిన్నాడంటే కేవలం 2 టమాటాలు గ్రైండర్ పట్టుకొని తాగిండండి ఒక రోజుకి. జ్యూస్, టమాటా జ్యూస్. అంటే ఆయన మన కోసం ఎంత కష్టపడ్డాడో చూడండి. ఒక సంవత్సరం టమాటా జ్యూస్ తాగి ఉంటామా అండి? ఓ 2 రోజులు ఉండి చూడండి. వాళ్ళు శక్తులు, అందుకే వాళ్ళు వ్యక్తులు కాదండి, వాళ్ళు ఎవరు? శక్తులు. ఆ శక్తి ఏం చేసిండు? పూర్తిగా 1990లో, అంటే 99, 90లో మధ్యలో ఒక సంవత్సరం మొత్తం టమాటా జ్యూస్ తాగి సంవత్సరం మొత్తం మాట్లాడకుండా 20 సంవత్సరాలు ఎవడు కూడా నా సొసైటీకి అడ్డం రాకుండా తను శక్తిని సంపాదించి 20 సంవత్సరాలు చక్కగా PSSMని నడిపించింది. అప్పుడు అర్థమైంది ఆయనకి, 20 సంవత్సరాలు అయిపోయింది, మళ్ళీ మౌనం పట్టాలని చెప్పి మళ్ళీ మేమందరం ధ్యానంలోకి వచ్చినప్పుడు మళ్ళీ ఒక సంవత్సరం మౌనం పట్టిండు. అప్పుడు కేవలం మొలకలు మాత్రమే తిన్నాడండి. మొలకలంటే తెలుసు కదా, ఒక్కరోజు తినమంటే చచ్చిపోతాం మనం. మరి అతను ఏం చేసిండు? ఒక సంవత్సరం మొలకలు తిని బతికిండు. అప్పుడు కూడా ఒక సంవత్సరం మౌనము, మళ్ళీ 20 సంవత్సరాలు. అంటే అది నేను నేర్చుకున్నా. అంటే మనం ఏం చేయాలన్నా మౌనము, ధ్యానం అని. మరి నేనేం చేయాలి? మరి ప్రచారమేనా ఇంకేమన్నా ఉందా అంటే ప్రతి ఒక్కరిని శాకాహారులుగా మార్చి మూగ జీవుల్ని రక్షించడానికి వచ్చిన నా లక్ష్యాన్ని నేను చూసుకున్నానండి ధ్యానంలో 21 రోజు మౌనంలో.
21 రోజు ఏం మాట్లాడలే, ఏం తినలే, పెరుగులో అరటి పండు, బయటకు రాలే, ప్రపంచాన్ని చూడలే. అలా పత్రీజీ 20వ రోజు ధ్యానంలో కనిపించి రేపు నీకు సందేశం వస్తుందని చెప్పాడండి. 21వ రోజు నేను ఒక ఏంజిల్గా మారిపోయానండి. ఎందుకంటే 20 రోజులు నా ధ్యాన శక్తి, రాత్రి కూడా పడుకోలేదండి. రిలాక్స్ చైర్లో మెడిటేషన్, డే మొత్తం కింద కూర్చొని మెడిటేషన్ అయితే నైట్లో రిలాక్స్ చైర్స్ ఉంటాయి కదా, అందులో మెడిటేషన్. కొంచెం యోగ నిద్రలోకి వెళ్ళేదాన్ని, మంచం మీద పడుకోలేదండి, నేల మీద పడుకోలేదు, రిలాక్స్ చైర్లో యోగ నిద్ర, డే అంతా మెడిటేషన్. ఇలా ఎక్కువ శక్తిని సంపాదించుకొని నా బాడీ మొత్తం, ఈ కాళ్ళు భూమి మీద, నా తల ఆకాశంలో, ఒక ఏంజిల్స్గా మారిపోయిన, దేవదూతలాగా మారిపోయి వైట్ కలర్ ఫ్రాక్లో ఈ బాడీ ఈయనే ఉంది ధ్యానంలో, ఇంకొక బాడీ బయటకు వెళ్ళి మొత్తం ప్రపంచాన్ని చూస్తూ ఉంటే నా శరీరము, నా చేతులు, నా ఒడి పెద్దగా మారిపోయింది. నాకంత ఎదురుగా ఏమి ఉరికొస్తున్నాయంటే 84 లక్షల జీవరాశులలో నేనున్నాను అన్నాడు భగవానుడు. అందులో ఒక మనిషి లేడండి నాకు ఎదురుగా ఉరికొస్తున్న వాటిలో. మనిషి ఒక్కోడే లేడు, మిగతా జీవరాశులన్నీ పరిగెత్తుతున్న వైపు వస్తున్నాయండి భయంతో. ఆ భయంతో పరిగెత్తుతున్న జీవరాశులన్నింటినీ రెండు చేతులు పెద్దగా మారిపోయాయండి. వాటన్నింటినీ నా ఒడికి చేర్చుకొని ఈ ఒడి భూమాత అంతగా మారిపోయింది. ఈ భూమి ఎంత పెద్ద ఉందో అంతగా మారిపోయింది. 84 లక్షల జీవరాశుల్ని ఒడికి చేర్చుకొని మీరు భయపడకండి, చూడండి భయపడకండి అని చెప్పి వీటన్నింటిని ఒక చేతిలో తీసుకొని పైన మాకు PSSM అనే ఒక సొసైటీ ఉంది, మాకు సద్గురు ఉన్నాడు, మీకోసమే జన్మ తీసుకున్న మహానుభావుడు ఉన్నాడు, మీకేం భయం లేదు, మిమ్మల్ని రక్షించడానికి మేం జన్మ తీసుకున్నామని చెప్పి వాళ్ళకు ఆన్సర్ ఇచ్చి నేను యథాస్థితిలోకి వచ్చినానండి. చూడండి, మనం ధ్యానం చేస్తే మనమే దేవుళ్ళుగా శక్తిగా మారిపోతామని పత్రీజీ మామూలుగా చెప్పలేడండి, ఉత్తగా చెప్పలేడు, డప్పు కొట్టుకోవడానికి చెప్పలేడు. మనం చేసే లక్ష్యం అది కంప్లీట్ చేసుకుంటే మళ్ళీ భూమి మీదకి రాం మనం. ఒక్కొక్క యజ్ఞంలో నేను 10 మందిని శాకాహారులుగా మారడం, 50 మంది ధ్యానంలోకి మారడం జరుగుతుంది. ఈరోజు ఒక్కరోజు యజ్ఞం ఇక్కడ. అందుకనే నేను దాదాపు 8 సంవత్సరాల నుంచి ఈ భగవద్గీతని బాసర్లో రిలీజ్ అయితే పత్రీజీ చేతులు రిలీజ్ చేసిన పుస్తకాన్ని నా చేతులకి, బాసర్ అంటే ఆదిలాబాద్ డిస్టికేనండి, మా డిస్టికే. అక్కడ ప్రోగ్రాం పెట్టింది ఆ రోజు మేమే. ఈ పుస్తకాన్ని అక్కడ రిలీజ్ చేసిండు బాసరలో, 2013లో రిలీజ్ చేసిండు. ఆ పుస్తకం తీసుకొచ్చి చేతిలో పెడితే అప్పుడు ఏం అర్థం కాలే.
పుస్తకం చదివితే కానీ అర్థం కాలే. ఎందుకు నా చేతిలో పెట్టిందంటే ఇది నా పని అన్నది 8 సంవత్సరాల క్రితం అర్థమైతే అప్పుడు దాన్ని పట్టుకొని చదివి ఆ పరమార్థం అర్థం చేసుకొని ప్రతి గ్రామంలో ఉన్న స్త్రీని వారి శక్తిని మేల్కొల్పుతూ వస్తున్నాను. ఓకే అండి, మనం ప్రసాదం టైం అయింది, ఫ్లో ఆగుతలేదు, సారీ. ఎందుకంటే మీరు శ్రద్ధతో వింటున్నారు కాబట్టి ఫ్లో కూడా అలా వెళ్ళిపోతుంది. క్షమించండి, లేట్ అయినట్టున్నది. లేట్ అయిందా? ఎంతైంది టైం? ఓకే, తప్పకుండా.